హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ ఉన్నాను. మేము బెంగళూరు నుంచి ఇంటికి వచ్చేసిన ఫస్ట్ డే మా హౌస్ అంతా ఎలా ఉంది, నేను ఎలా ఫీల్ అయ్యాను, వచ్చిన రోజు ఏమేమి చేశాను అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. వెళ్ళేటప్పుడు 600 కిలోమీటర్స్ ఒకే రోజు జర్నీ చేసుకొని వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు నైట్ అయిపోయింది. నైట్ హాల్ట్ కర్నూలులో చేసేసి ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్గా స్టార్ట్ అయ్యాము. ఇంటికి వచ్చేసేటప్పటికి మొక్కలన్నీ బాగా కళకళమంటూ నవ్వుతూ ఉన్నాయి. పువ్వులు ఎక్కువ, చెట్ల నిండా పువ్వులే పువ్వులు, అంత ప్రశాంతంగా ఉంది. ఇంకా లోపలికి రాగానే ఇంకా ఎక్కడ అక్కడ వస్తువులు అక్కడే, ఇల్లంతా నీట్ అండ్ క్లీన్గా ఉండింది. ఇంకా కాసేపు అన్నీ చూసేసుకొని నైట్ అయిపోయింది. వెళ్ళి పైన పడుకునేసాము. ఇల్లంతా హాయిగా ఉండింది. ఎందుకంటే వెళ్ళేటప్పుడు అన్నీ నీట్గా సర్దుకొని వెళ్ళాను కాబట్టి పెద్దగా పని లేదు. ఇంకా మార్నింగ్ మెయిడ్ రాగానే మొత్తం అన్నీ క్లీన్ చేయించి డస్టింగ్ అది చేయించాను. ఇంకా పొద్దున్నే కిచెన్ ప్లాట్ఫామ్ అంతా తుడిచేసింది. ఇంకా నేను బొట్టు పెట్టి పాలు పొంగించేసుకున్నాను. ఇంక ఇలాగా డికాషన్ తాగేసాము, గ్రీన్ టీ. ఇంకా పూజ మందిరం అంతా క్లీన్ చేసుకోవాలి కాబట్టి పూజ మందిరం అంతా పైనుంచి క్లీన్ దాకా క్లీన్ చేసుకొని విగ్రహాలన్నీ తీసేసి కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టేసుకొని ఇంకా అన్నీ ఇలాగా తోమి పెట్టేసుకున్నాను. తోమడం అయితే చాలా టైం పట్టింది. తోమేసి అన్నీ నీట్గా తుడిచేసి విగ్రహాలన్నిటికీ చందనం రాసేసాను. పాలతో అభిషేకం చేసేసుకొని ఇంకా తోమిన తర్వాత స్వామిని పాలతో అభిషేకం చేయందే మనసు ఊరుకోదు. ఇంక ఇలాగా అన్ని విగ్రహాలకి పాలతో అభిషేకం చేసేసుకున్నాను. మనము అలా తోమిన రాపిడి వల్ల ఏమన్నా దోషమున్నా కానీ మనము ఇలాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత మంచినీళ్ళల్లో కడిగేసి పాలతో అభిషేకం చేసేసి పన్నీరు వేసుకొని గంధం వేసుకొని అందులో ఆ గంధం వాటర్తో కూడా అభిషేకం చేసుకుంటే కానీ నాకు ఆ తోమిన దోషం పోయినట్టు అనిపించదు. అలాగా గంధంతో అభిషేకం చేసేసుకొని పన్నీరు గంధము ఇంకా అన్ని విగ్రహాలకి నిండుగా చందనం పూసేసాను. ఒక బౌల్లోకి చందనం తీసేసుకొని దానిలో పన్నీరు వేసేసుకొని అన్ని విగ్రహాలకి ఫుల్ చందనం రాసేసి పెట్టేశాను. ఎందుకంటే సమ్మర్ కాబట్టి వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 15 డేస్ 10 డేస్ ఇలా గంధం రాసి పెడుతూ ఉంటాను అని అనుకున్నాను. శ్రీగంధం పూసేసి భగవంతునికి ఈ సమ్మర్లో చల్లగా ఉండడం కోసమని గంధం రాసి ఉంచేశాను. శ్రీ మహాలక్ష్మి అట సింగారాల కేమరుదు, కాముని తల్లి అట చకదనాల కేమరుదు, సోముని తోబుట్టువట సొంపు కళల కేమరుదు, కోమలాంగి ఈ చూడి కొడుత నాంచారి. పూజంతా కంప్లీట్ చేసేసుకొని పైకి వెళ్ళి 2 బాల్కనీలని హాయిగా కడిగించేశాను పనమ్మాయి దగ్గర. బాల్కనీల నిండా దుమ్ము పట్టేసింది, డీప్గా క్లీనింగ్ చేయించేసాను. మన హౌస్ ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మనసుకి హాయిగా ఉంటుంది, సంతోషంగానూ ఉంటుంది. అది చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా పూరి గుడిసైనా పెంకుటిల్లైనా ఏ ఇల్లైనా కానీ మనం నీట్గా పెట్టుకోవాలి అనే తలంపు మనలో ఉంటే ఏ ఇల్లైనా కానీ నీట్గా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఆనంద నిలయంలాగా ఉంటుంది. మన ఆనందం మన చేతిలోనే ఉంటుంది అని అంటూ ఉంటాను కదా, అది మాత్రం 100% వాస్తవం. అంత బాగా ప్రశాంతంగా పచ్చగా ఊగుతూ ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఇంకా గుమ్మాలకు కూడా పసుపు కుంకుమ పెట్టేశాను పొద్దున్నే. మార్నింగ్ ఈవినింగ్ గుమ్మాలు అలాగే ఉంటాయి. ఇంకా పైన ఫ్రంట్ బాల్కనీ కూడా క్లీన్ చేయించేశాను. ఈ పువ్వులు, ఈ లైట్స్ అన్నీ, ఈ లైట్స్లో 2 లైట్లు అయితే కాలిపోయాయి. ఈ ఫ్లవర్స్ కూడా కొంచెం డల్ అయిపోయాయి, వైట్ కలర్ కాబట్టి బ్లాక్గా అయిపోయాయి, డస్ట్ పట్టేసింది. ఇంకా సరే అని అంతకుముందు శ్రీరామనవమి కోసం లైట్స్ ఫ్లవర్స్ తెచ్చిపెట్టున్నాము. ఇంకా ఆ ఫ్లవర్స్ని ఆ లైట్స్ని ఫిట్ చేయించేస్తాను, ఇవాళ నేను ఇంట్లోనే ఉన్నాను కదా అని చెప్పి మా వారు ఎలక్ట్రీషియన్ని కబురు పెట్టాడు. ఎలక్ట్రీషియన్ వచ్చేసాడు. వచ్చి ఈవినింగ్ లైట్లన్నీ వెలిగించేశాడు. ఇలా అవి కొత్త లైట్లు, అది షాండ్లర్స్ లాగా ఉండి చిన్న షాండ్లర్స్ చాలా బాగున్నాయి ముచ్చటగా. 3 కలర్స్ వస్తాయి అందులో. ఇంక ఈ పూలమాలలు కూడా శ్రీరామనవమికి కట్టుకుందామని తెచ్చి ఉంచాను, కానీ అప్పుడు కట్టలేదు. ఇంక ఇప్పుడు ఆ పిల్లలు వచ్చారు కాబట్టి వాళ్ళ చేత ఇలాగా అన్నీ కట్టించేశారు మా వారు. దగ్గరుండి ఆ పనులన్నీ చేయించేశారు. ఈ బాల్కనీలో మొక్కలకి ట్రిమ్మింగ్ చేయించి వాటర్ వేసి అన్నీ చేయించేశారు. ఇంక ఇలాగా మా బాల్కనీకి ఒక కొత్త అందాన్ని ఇచ్చాయి ఈ పూలమాలలు, ఈ కలర్ఫుల్ లైట్స్. ఇంకా సమ్మర్ కాబట్టి ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ తప్పకుండా కాసేపు కూర్చుంటాము, ప్రశాంతంగా ఉంటుంది. నైట్ అయితే లేట్ నైట్ ఇలా కూర్చున్నామంటే ఇక్కడ పైన ఫ్యాన్ ఉంది, ఆ ఫ్యాన్ వేసుకొని ఇక్కడ కూర్చుంటే చల్లగా ఉంటుంది. రైనీ సీజన్లో అయితే ఇక్కడ కూర్చొని వర్షాన్ని చూడొచ్చు, చాలా బాగుంటుంది. బెంగళూరుకి వెళ్ళేటప్పుడు మామిడికాయలు తీసుకొని వచ్చి పాపకి ఆవకాయ పట్టేసి మొత్తం ఇచ్చేసాను. అది ఒక 3 కేజీస్ వచ్చింది, ఆమెకి ఇచ్చేసాను మొత్తము. ఎందుకంటే వాళ్ళ మామయ్య వాళ్ళందరూ, మామయ్య, అత్తమ్మ, తోడుకోడలు, మరిది, పిల్లలు అందరూ ఇప్పుడు వెళ్ళున్నారు అక్కడికి. వాళ్ళందరికీ కావాలి కదా అని ఇచ్చేసాను. నాకు ఇంకా బెంగళూరు నుంచి వచ్చిన దగ్గర నుంచి మామిడికాయ పచ్చడి తినాలా అని అనిపిస్తూనే ఉంది. ఇంకా మా వారు మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ వెజిటబుల్స్కి వెళ్ళినప్పుడు ఒక 3 పెద్ద మ్యాంగోస్ తీసుకొచ్చారు. అవైతే ఆవకాయకి పనికిరావు. నేను ఇలాగా చిన్నగా ముక్కలు పచ్చడి చేసుకుందామని అన్నీ పీల్ చేసేసి కట్ చేసి ఇలా ముక్కలు పచ్చడి చేసేసుకొని ఈ చిన్న జాడీకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు డైలీ మార్నింగ్ టిఫిన్స్లోకి, ఆఫ్టర్నూను లంచ్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఆవకాయ ఎలా పడతామో అలాగే పట్టేసాము. నేను మీకు ఆవకాయ ఎలా పెట్టాలో కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే మేము అమెరికాకి వెళ్ళాలి అని అనుకుంటున్నాము. అమెరికాకి వెళ్ళేటప్పుడు ఇంకా ఆ పిల్లలకు కూడా తీసుకెళ్ళాలి కాబట్టి పెడతాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం గ్రైండర్ వేసేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ పాప అక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చింది. అన్నీ సోక్ చేసి ఎండపెట్టి తెచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఖర్జూరం పండు వేసి బాగా మిక్సీ కొట్టేసి, అన్నీ నెయ్యిలో వేపి మిక్సీ కొట్టేసి ఇలాగా ఉండలు చేసి పెట్టేశాను. ఇవంటే మా వారికి చాలా ఇష్టము. నెలకి నేను 2 టైమ్స్ అయినా చేస్తుంటాను. ఆల్రెడీ అన్ని వీడియోల్లో చెప్తూ ఉంటాను. డ్రై ఫ్రూట్ లడ్డు, నువ్వులుండలు చాలా ఎక్కువ చేస్తూ ఉంటాను. అవే మా వారికి ఇష్టము. ఇవైతే ఖర్జూరం పండేస్తాను, నువ్వులుండల్లో అయితే బెల్లం వేస్తాను. మా వారికి డైలీ మార్నింగ్ ఒక లడ్డు ఇస్తాను, నైట్ ఒకటి ఇస్తాను. అలా అన్ని వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ చేశాను ఇవి. డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని పైకి వెళ్ళిపోయాము. ఇంకా మా వారికి మూవీ చూడందే రిలాక్సేషన్ దొరకదు. ఇంకా మూవీ పెట్టేశారు. అలా చూసేసి ఇంకా హాయిగా రెస్ట్ తీసుకున్నాము. మార్నింగ్ వాటర్ ట్యాంక్ క్లీన్ చేసే వాళ్ళని, బాత్రూమ్స్ క్లీన్ చేసే వాళ్ళని రమ్మని చెప్పాము. ఓకే అండి, చూసారు కదా ఇల్లు అంటే ఎన్ని పనులు ఉంటాయో. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ బటన్ని ప్రెస్ చేయండి. Always be happy.